హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి పాత క్యాలెండర్స్ తోటి ఫ్లవర్ బొకేని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ రెండు పాత క్యాలెండర్స్ని అయితే తీసుకున్నానండి. ఈ క్యాలెండర్కి ఉన్న పేపర్స్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని తర్వాత ఈ పేపర్స్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక్క పేపర్ని రెండు పేపర్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా క్యాలెండర్స్ అనే కాదండి, పిల్లలవి పాత నోట్బుక్స్ ఉంటాయి కదండి, అవైనా తీసుకోవచ్చు, న్యూస్ పేపర్స్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఒక్కొక్క పేపర్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ పేపర్కి స్టార్టింగ్ మనము పెన్నును పెట్టేసుకొని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకుంటూ రావాలి. లాస్ట్ ఎడ్జెస్కి వచ్చేసరికి కొంచెం గమ్మునైతే పెట్టేసుకొని ఈ విధంగా రోల్ చేసి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా పేపర్స్ అన్నింటినీ కూడా సెంటర్లో పెన్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే పెన్నుకు లోపల ట్యూబ్ ఉంటుంది కదండి, అదైనా పెట్టుకొని రోల్ చేసుకోవచ్చు.
ఇది
పెన్నును పెట్టుకొని రోల్ చేసుకుంటే కొంచెం లావుగా వస్తాయి. వాటి లోపల ఉన్న ట్యూబ్ను పెట్టుకొని రోల్ చేసుకున్నాం అనుకోండి, మనకి సన్నగా వస్తాయి అన్నమాట. అలాగా ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఈ విధంగా రోల్స్ చేసేసుకొని మనము స్టిక్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలాంటివి పిల్లలకి చెప్పామనుకోండి, వాళ్ళు చాలా చక్కగా చేస్తారనమాట. వాళ్ళు ఎలాగో క్రాఫ్ట్ అవి చేస్తూ ఉంటారు కదండి స్కూల్కి, చాలా ఈజీగా చేయగలుగుతారు.
కి
నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇన్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఈ విధంగా మీకు ఎన్ని కావాలంటే అన్నింటినీ, మీకు ఎన్ని అవసరం పడతాయో అన్నింటినీ రెడీ చేసుకొని ఫ్లవర్ బొకే వస్తుంది కదండి మనకి, ఆ టైప్ అయితే చేయబోతున్నాను.
ఫ్లవర్
వీటిని రోల్ చేసుకున్న తర్వాత ఒకటి హైట్ ఒకటి హైట్ తక్కువ అలా ఉంటాయి కదండి, అవన్నింటినీ కూడా ఒకే ఈక్వల్లో ఒకే సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా మనకి చూడ్డానికి అన్నీ ఒకే సైజులో ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఫ్లవర్ బొకే చూడ్డానికి లుక్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా పౌడర్ డబ్బా కానివ్వండి, హార్లిక్స్ బూస్ట్ డబ్బా కానివ్వండి, అలాగా ఏది ఉంటే అదైతే తీసుకోవచ్చు.
అలాగే.
నేనైతే ఇక్కడ రసగుల్లా డబ్బా అయితే తీసుకున్నాను. ఫస్ట్గా ఈ డబ్బాకి ఒక రబ్బర్ అయితే పెట్టేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఒక్కొక్కటిగా ఈ రబ్బర్ లోపలికి ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఈ డబ్బా తీసుకున్నాం కదండి, ఆ డబ్బా చుట్టూతా కూడా ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. తర్వాత ఇది మరి కొంచెం మనకి అందంగా కనబడటానికి గోల్డ్ కలర్ టేప్ని అయితే వేస్తున్నాను. ఇలాగా గోల్డ్ కలర్ అనే కాదండి, మీ దగ్గర ఏ కలర్ టేప్ ఉంటే ఆ కలర్ టేప్ని అయితే వేసేసుకోవచ్చు. ఈ విధంగా టేప్ని వేసుకోవడం వల్ల మనకి చూడడానికి బాగుంటుంది. అండ్ ఈ స్టిక్స్ అన్నీ కూడా మనకి ఫిట్గా ఉంటాయన్నమాట, అటు ఇటు కదలకుండా బాగా స్ట్రాంగ్గా నించుంటాయి. ఇప్పుడైతే ఫ్లవర్స్ అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి.
ఈ ఫ్లవర్ బొకే మనకి చూడ్డానికి ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. ఈ విధంగా మనం రెడీ చేసేసుకొని ఎక్కడైనా షోకేస్లో పెట్టామనుకోండి, చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. మీరు ఇంకా కావాలి అంటే ఈ స్టిక్స్కి పైన పెయింట్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు ఏ కలర్ పెయింట్ కావాలి అంటే ఆ పెయింట్ని వేసేసుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత ఇలాగ ఫ్లవర్స్ అరేంజ్ చేసామనుకోండి, ఈ ఫ్లవర్ బొకే చూడ్డానికి చాలా బాగుంటుంది.
చూసారు
చూసారు కదండి, పాత క్యాలెండర్స్ తోటి ఫ్లవర్ బొకే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. పాత క్యాలెండర్స్ మనం పక్కన పడేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పిల్లలకు చెప్పినా కూడా చాలా చక్కగా చేసేస్తారండి. అదొక యాక్టివిటీ లాగా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా. నెక్స్ట్ వచ్చేసి మనం స్వీట్ కార్న్ని ఉడికించుకుంటూ ఉన్నప్పుడు అవి మునిగేంత వాటర్ పెట్టేసుకొని అయితే స్వీట్ కార్న్ని ఉడికించుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఉడికించుకున్నాం అనుకోండి, స్వీట్ కార్న్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మనం
తీసుకున్న స్వీట్ కార్న్ని ఇలాగ సగానికి కట్ చేసుకొని ఈ కుక్కర్లోకి పెట్టేసుకొని పైనుండి కొద్దిగా వాటర్ని అయితే చిలకరించుకొని తగినంత సాల్ట్ని వేసేసుకొని కుక్కర్ మూత విజలు పెట్టేసుకొని రెండు విజల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగా వాటర్ తక్కువగా పెట్టుకొని మనము స్వీట్ కార్న్ని ఉడికించుకోవడం వల్ల ఆ స్వీట్ కార్న్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మనం వాటర్ ఎక్కువగా పెట్టేసి స్వీట్ కార్న్ని ఉడికించుకున్నాం అనుకోండి, వీటి టేస్ట్ అంతా కూడా ఆ వాటర్లో వెళ్ళిపోతుంది. కాబట్టి అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. స్వీట్ కార్న్ని ఉడికించుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి గింజలు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి ఇవాళ వీడియోలో టిప్స్.
మాట.
ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.